సంగారెడ్డి జిల్లా అందోల్ సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలలో విద్యార్థులు చేసిన ఆందోళన జిల్లాలో తీవ్ర కలకలం సృష్టించింది. ఈ ఘటనపై గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ సద్గుణ మేరీ గ్రేస్ 12 మంది అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులపై అనుమానం ఉన్నట్టు జోగిపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ప్రిన్సిపాల్ ఫిర్యాదు మేరకు జోగిపేట పోలీసులు రంగంలోకి దిగారు. తమదైన శైలిలో దర్యాప్తును చేపట్టారు. విద్యార్థుల ధర్నా వెనుక ఉండి పావులు కదిపిన అసలు సూత్రధారులను గుర్తించేందుకు ప్రయత్నించారు. ఈ ఘటనలో నెలకొన్న ట్విస్టును పోలీసులు ఛేదించారు. తమ ఉద్యోగాన్ని కాపాడుకునేందుకు విద్యార్థులను రెచ్చగొట్టి ధర్నా చేసేందుకు ప్రేరేపించి తెర వెనుక పావులు కదిపిన వారిని పోలీసులు గుర్తించారు. గురుకుల పాఠశాలలో గణితం బోధించే అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులుగా కొనసాగుతున్న డిబి సతీష్పై కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. విద్యార్థులను ఉద్దేశపూర్వకంగా ధర్నాకు ప్రేరేపించి ప్రోత్సహించినందుకు సతీష్పై 308/2024, U/S 192 మరియు వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్లు సిఐ అనిల్ కుమార్ వెల్లడించారు. ఈ ఘటనలో ప్రస్తుతం ఒకరిపై కేసు నమోదు చేశామని వివరించారు. సతీష్తో పాటు మరికొందరు ఉపాధ్యాయులు విద్యార్థులను ధర్నాకు ప్రేరేపించి ఉండొచ్చు అనే కోణంలో పోలీసుల ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుందని అన్నారు. వారిని కూడా గుర్తించి వారిపై కూడా క్రిమినల్ కేసులు నమోదు చేసి చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని జోగిపేట సర్కిల్ సిఐ అనిల్ కుమార్ అన్నారు. గురుకుల పాఠశాలలో రాజకీయాలు చేస్తూ విద్యార్థుల చదువుకు ఆటంకాలు సృష్టిస్తే ఉపేక్షించేది లేదని ఈ సందర్భంగా సిఐ హెచ్చరించారు. గురుకుల పాఠశాలలో విద్యార్థులు క్షేమంగా ఉన్నారని, విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెందవద్దని సిఐ అనిల్ కుమార్ పేర్కొన్నారు. మరి ఇదే ఇలా ఉంటే ప్రిన్సిపాల్ తమతో వెట్టి చాకరీ చేయిస్తుందని ఆరోపిస్తూ విద్యార్థులను గత 2 రోజులుగా గురుకుల పాఠశాలలో ధర్నా నిర్వహించారు. ప్రిన్సిపాల్పై చర్యలు తీసుకోవాలంటూ బాలికలు డిమాండ్ చేశారు. ఈ ఘటనపై జిల్లా ఉన్నతాధికారులు స్పందించి హుటాహుటిన గురుకుల పాఠశాలకు చేరుకొని నామమాత్రంగా వివరాలు సేకరించి ప్రిన్సిపాల్పై చర్యలు తీసుకోకపోవడం పట్ల విద్యార్థులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ధర్నాలో పాల్గొన్న విద్యార్థులను ప్రిన్సిపాల్ టార్గెట్ చేస్తుందని భయంతో వణికిపోతున్నారు. విద్యాబుద్ధులు బోధించి విద్యార్థులను ప్రయోజకులుగా తీర్చిదిద్దాల్సిన ఉపాధ్యాయులు గురుకులాల్లో విద్యాభ్యాసం చేస్తున్న చిన్నారితో వెట్టి చాకిరీ చేయించడం ఏంటంటూ ప్రిన్సిపాల్ తీరును పలువురు విమర్శిస్తున్నారు. ఏది ఏమైనా ఈ ఘటనలో ఉన్నతాధికారులు ప్రిన్సిపాల్ను వెనకేసుకొచ్చే ధోరణిలో వ్యవహరించడం పట్ల విద్యార్థి సంఘాల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థుల్లో మనోధైర్యాన్ని కల్పించి వారికి భరోసాను అందించాలని విద్యార్థి సంఘాల నాయకులు అధికారులను కోరారు. ప్రిన్సిపాల్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈవెన్ కార్ వాష్ చేసుకుంటే బాత్రూంలో, ఈ బాత్రూమ్ నుంచి ఆ బాత్రూంలోకి వాటర్ బకెట్ పెట్టించుకుంటే సార్, పైపులు మోపించుకుంటే సార్, డైలీ డైనింగ్ హాల్ నుంచి స్పెషల్ ఫుడ్ చేయించుకుంటుంది సార్. ఇంకా చెప్పాలంటే ఒక్కసారి ప్రిన్సిపల్ నుంచి ప్రిన్సిపల్ చాంబర్ కి కూడా ఒక్కసారి వచ్చి కూర్చోలేదు సార్. ఒక్కసారి.
ఇంప్లిమెంట్ చేస్తున్నాం. 10:30కి వచ్చి 3:30కి వెళ్ళిపోయేవాళ్ళు. ఎప్పుడంటే అప్పుడు వచ్చి ఎప్పుడంటే అప్పుడు వెళ్ళిపోయేవారు. స్టాఫ్ కూడా ఒక పద్ధతిలో చేసినప్పుడు నచ్చదు కదా అండి. All the part timers are behind this real. ఎందుకంటే ఎవరికైతే ఫ్రీడమ్ ఎక్కువ అవసరమో, ఫ్రీగా ఉండాలని ఇష్టం ఉంటుందో, వాళ్ళ రూల్స్కి అవాయిడ్ అయ్యి ఉండరండి. ఇంగ్లీష్ రాదు, ప్రాపర్ వాళ్ళకు క్వాలిఫికేషన్స్ లేవు, అయినా గెట్ ఆన్ అయిపోతూ ఉన్నారు ఇయర్స్ టుగెదర్. చదువులేం చెప్పారు, మొత్తం కాపీయింగ్ చేపిస్తారు, మాస్ కాపీయింగ్.
ఓకే.
ఇప్పుడు అవన్నీ మనం కంట్రోల్ చేస్తూ ఉంటే పిల్లలకు భవిష్యత్తు అగమ్య గోచరంగా ఉంటుంది కదా. అంటే all are false false news.
okay.